అంబేద్కర్ సేవా సమితి ఇంటర్నేషనల్ తెలంగాణ రాష్ట్ర ఇన్ఛార్జి భూంపల్లి భీమరావు ఈరోజు జగిత్యాల జిల్లా గుల్లపేట గ్రామానికి చెందిన అంబేద్కర్ సేవా సమితి ఇంటర్నేషనల్ అంతర్జాతీయ వైస్ చైర్మన్ మేడపట్ల లక్ష్మణ్ గారు ఆదివారం రోజు జగిత్యాల జిల్లాలో జరిగినటువంటి రోడ్డు ప్రమాదంలో మరణించడం జరిగింది. వారి కుటుంబాన్ని భూంపల్లి భీమరావు పరామర్శించి వారి ప్రగాఢ సంతాపాన్ని వ్యక్తం చేయడం జరిగింది.
ఇంటర్నేషనల్ అంబేద్కర్ సేవా సమితి తెలంగాణ రాష్ట్ర ఇన్ఛార్జి భూంపల్లి భీమరావుగా ఈరోజు జగిత్యాల జిల్లాలోని గుల్లపేట గ్రామానికి మేడిపట్ల లక్ష్మణ్ ఇంటర్నేషనల్ అంబేద్కర్ సేవా సమితి రాష్ట్ర నేషనల్ వైస్ చైర్మన్ గారు లక్ష్మణ్ సార్ గారు గత శనివారం రోజు నాడు వారి యొక్క తల్లి బంధువులైనటువంటి అత్తమ్మ వాళ్ళ అంత్యక్రియలకు ఓమన్ దేశం నుంచి ఇండియాకు తిరిగి రావడం జరిగింది. అందులో భాగంగా ధర్మాపూర్ నుంచి జగిత్యాల వెళ్తున్న క్రమంలో ప్రమాదవశాత్తు దురదృష్ట సంఘటన, చాలా బ్యాడ్ లక్, ఆయన దారిలో వెళ్తుండగా యాక్సిడెంట్ జరిగి పాపం గాయాల పాలై అక్కడనే స్పాట్ చనిపోవడము ఈరోజు ఇంటర్నేషనల్ అంబేద్కర్ సేవా సమితికి తీరని లోటుగా భావిస్తున్నాం. లక్ష్మణ్ సార్ జగిత్యాల ఉద్యమాల పురిటిగడ్డ ప్రాంతాల మారుమూల ప్రాంతమైనటువంటి ఒక గ్రామంలో గుల్లపేట గ్రామంలో పుట్టినటువంటి లక్ష్మణ్ గారు ఈరోజు జగిత్యాల ఉద్యమాల చరిత్ర నుంచి బయట ఓమన్ దేశంలో కూడా ఆయన లక్ష్మణ్ అంటేనే ఒక ఇంటర్నేషనల్ సేవా సమితికి మంచి సేవకుడిగా మంచి గుర్తింపున్న పేరు తెచ్చుకున్నటువంటి మంచి వ్యక్తి లక్ష్మణ్ సారు ఇలా చనిపోవడము మాకు అంబేద్కర్ సేవా సమితికి చాలా తీరని లోటుగా భావిస్తున్నాం. ఆయన చనిపోయిన వార్త మాకు ఇప్పుడు కూడా చాలా బాధానే ఉంది. అసలు ఉన్నాడు మనిషి అనేటువంటి బాధల్లో ఉన్నాం తప్ప అసలు అది చనిపోయిన దాన్ని జీర్ణించుకోలేని పరిస్థితిలో ఉన్నామని చెప్పి అంబేద్కర్ సేవా సమితి తెలంగాణ రాష్ట్ర ఇన్ఛార్జిగా బాధను వ్యక్తం చేస్తున్నాను. బయట దేశాలలో 10 కంట్రీలలో అంబేద్కర్ సేవా సమితిని స్థాపితం చేసి ఇంటర్నేషనల్ అంబేద్కర్ సేవా సమితి అంతర్జాతీయ స్థాయిలో పనిచేస్తున్న దానికి నాయకత్వం వహించినటువంటి ముఖ్య భూమిక పోషించినటువంటి వ్యక్తిలో లక్ష్మణ్ సారు వైస్ చైర్మన్గా నాయకత్వం వహించడం చాలా గొప్ప విషయం. గాలిగాని రాజన్న అంతర్జాతీయ గౌరవ అధ్యక్షుడు, మహిళా జాతీయ అధ్యక్షురాలు అంజల్ రెడ్డి మేడం కూడా ఇలా నాయకత్వం వహిస్తూ ఇలా అంతర్జాతీయ స్థాయిలో లక్ష్మణ్ అన్నగారికి అంబేద్కర్ సేవా సమితి సంతాపాన్ని వ్యక్తం చేస్తున్నారు కుటుంబానికి. మేము కూడా తెలంగాణ రాష్ట్ర ఇన్ఛార్జిగా భూంపల్లి భీమరావుగా ఇలా గుల్లపేట గ్రామానికి లక్ష్మణ్ సార్ వాళ్ళ కుటుంబాన్ని సందర్శించడం, వాళ్ళకు చాలా దుఃఖసాగరంలో మునిగిపోయారు కాబట్టి వాళ్ళ కుటుంబాన్ని కూడా మేము సంతాపాన్ని వ్యక్తం చేస్తున్నాము. అంతర్జాతీయ స్థాయిలో అంబేద్కర్ సేవా సమితి నాయకత్వాన ఒక నెల 2 నెలల్లో కూడా మా గౌరవ అధ్యక్షుడు గాలిగన్ రాజన్న, అంజల్ రెడ్డి మేడం కూడా వాళ్ళంతా కలిసి వారి కుటుంబాన్ని కూడా అంబేద్కర్ సేవా సమితి నాయకత్వంలో కూడా బయట దేశాల్లో ఉన్నటువంటి నాయకులు కూడా వచ్చి వారి కుటుంబాన్ని సందర్శిస్తారు. వాళ్ళకు చేదోడు వాదోడుగా అన్ని రకాలుగా అండదండలు మేము ఉంటామని చెప్పి ఈ సందర్భంగా అంబేద్కర్ సేవా సమితి పక్షాన వారి కుటుంబానికి ఏ విషయంలో అయినా ముందుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
For watching. For more updates subscribe to my channel. చూస్తూనే ఉండండి. మరెన్నో అప్డేట్ కోసం ASN 24 TV news చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.